Hi friends, Andhrapradesh రాష్ట్రంలో DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులారా, చంద్రబాబు నాయుడు గారు DSC ప్రకటిస్తారు, ఎప్పుడు ప్రకటిస్తారా ఎప్పుడు ప్రకటిస్తారని ఎదురు చూస్తున్నారు మీరందరూ. అయితే DSC అనేటటువంటిది కొంచెం చేంజ్ అయింది. ఎలా అంటే జాబ్ క్యాలెండర్ వస్తుంది, ఉగాదికి జాబ్ క్యాలెండర్ వస్తుంది. జాబ్ క్యాలెండర్లో DSCకి సంబంధించినటువంటి పోస్టులు నోటిఫికేషను ఎప్పుడు ఏంటి అనేటటువంటి ఇస్తారు. అంటే what is job calendar? Job calendar అనేది ఏ పోస్టు సంబంధించినటువంటి ఏ నోటిఫికేషన్ సంబంధించి ఎప్పుడు జారీ చేస్తారు, ఎప్పుడు దాని ఎగ్జాము అనేటటువంటిది మొత్తం టోటల్గా యూపీఎస్సి లాగా apsc మరియు DSC ఉన్నటువంటి ఈ పోస్టులు అన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో ప్రకటిస్తున్నారు. సో దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. అయితే దీనికి సంబంధించినటువంటి ఒక స్టేట్మెంట్ మాత్రం ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే రాబోతుంది. రేప మాప లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు ద్వారా ఒక స్టేట్మెంటు ఈ జాబ్ క్యాలెండర్ మీద, అదేవిధంగా ఈ DSC notification పైన ఒక స్టేట్మెంటు ఇవ్వడం జరుగుతుంది. ఈ జాబ్ క్యాలెండర్లో ఏ పోస్టులు ఉంటాయి అంటే DSC ఉంటుంది, పోలీస్ ఉంటుంది, గ్రూప్స్ ఉంటాయి, రకరకాల పోస్టులు జాబ్ క్యాలెండర్లో ఉండబోతున్నాయి. సో దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా తయారవుతుంది. అయితే మీరేం చేయాలి? మీరు ఇంట్లో ఉంటారా, లేదా జాబ్ చేసుకుంటారా, లేదా ఇంకోటి చేస్తారా ఇంకోటి చేస్తారా అనేది it depends upon you. So దానికోసం మేమేం చేస్తున్నామంటే ముఖ్యంగా DSCలో కొంచెం హార్డ్గా ఉండేటటువంటి సబ్జెక్ట్, మీరు కంటెంట్ అనేది బాగా ఎప్పుడు చదువుతారని టెట్ కానీ చదువుతారు ఉన్నారు, కానీ హార్డ్గా ఉండేటటువంటి సబ్జెక్టులు ఏంటి అంటే ఒకటి PIE, perspectives in education, Telugu medium English medium రెండు పుస్తకాలు సోమవారం మంగళవారం రిలీజ్ అవుతున్నాయి, మీకు అందుబాటులో తీసుకొస్తున్నాం. ఓన్లీ కలర్ ప్రింట్లో రిలీజ్ చేస్తాం ఈసారి. ఈ రెండు బుక్స్ కలర్ ప్రింట్లో వస్తున్నాయి. ఈ బుక్స్ ఏ బుక్స్ కలర్ ప్రింట్లో వస్తున్నాయి? ఒకటి PIE Telugu medium English medium, రెండు class room psychology Telugu medium English medium, మూడు GK and current affairs Telugu medium English medium. Next ఒకవేళ ఇది ప్రొఫిషియన్సీ ఇంగ్లీషు కంప్యూటర్ మీద అవి కూడా మీకు కలర్ ప్రింట్లోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. ఫస్ట్ ఈ అప్డేటెడ్ వర్షన్తో ఈ PIE విద్యా దృక్పథాలు perspectives in education KNR Shri K professor K Narasimha Rao sir చేత వారి పేరు మీదుగా ఈ బుక్ని రిలీజ్ చేస్తున్నాం. అయితే ఈ బుక్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది మీకందరికీ ఫ్రీ. ఎలా? సోమవారం నుండి యాప్ KNR sir చేత వీడియోస్ చెప్పబడుతున్నాయి. అదే live క్లాసు, అదే వీడియోస్, అదే రికార్డెడ్ క్లాసులు సోమవారం నుంచి ప్రతిరోజు పిఐఏ మార్నింగ్ తెలుగు మీడియం, మధ్యాహ్నం తర్వాత ఇంగ్లీష్ మీడియం, ఈ రెండు మీడియంలో మీకు క్లాసులు అందించబడతాయి. అయితే ఎవరైతే యాప్ తీసుకుంటున్నారో, యాప్ కేవలం విద్యా దృక్పథాల యాప్ కేవలం 699 రూపాయలు, 699 రూపాయలు. ఈరోజు రేపు ఈ అందరూ బుక్ చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా 699 రూపాయలకే మీకు యాప్ను అందిస్తున్నాము. యాప్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ బుక్ ఫ్రీగా మీ ఇంటికి వచ్చేస్తుంది. కలర్ ప్రింట్లో ఉన్నటువంటి బుక్, ఎవరు సాహసం రిలీజ్ చేయలేనటువంటి బుక్ని మీ ముందుకి తీసుకొస్తున్నాము. సోమ మంగళవారం నుంచి ఈ బుక్ డెలివరీ ఉంటుంది. తెలుగు మీడియం తీసుకున్నటువంటి వాళ్ళు తెలుగు మీడియం క్లాసులో, ఇంగ్లీష్ మీడియం తీసుకున్నటువంటి వాళ్ళు ఇంగ్లీష్ మీడియం క్లాసులో ఈ బుక్ ఇంగ్లీష్ మీడియంలో బుక్ వస్తుంది. English medium true translation, Telugu మీడియంని ఇంగ్లీష్ మీడియంలోకి ట్రూ ట్రాన్స్లేషన్లో ఉన్నటువంటి ఆ మ్యాటర్ యాజ్ యూజువల్గా ఒక మంచి ఎక్స్పర్ట్, ఒక ప్రొఫెసర్ చేత, ఎడ్యుకేషన్ చేత తర్జుమా చేయబడింది. కాబట్టి ఈ వీడియో షేర్ చేయండి, వైరల్ చేయండి, ప్రతి ఒక్కరు ఫాలో కండి. నేనేమంటానంటే ఈసారి DSCలో మీకు మెరిట్స్ ఏంటంటే మంచి అవకాశం ఏంటంటే, ఒకటి DSC నోటిఫికేషన్కి టైం ఉంటుంది. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రాదు, అది ఏప్రిల్లోనా మేలోనో వస్తుంది. ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో పెడతారు, ఎప్పుడు నోటిఫికేషన్ ఏంటనేది పెడతారు, జాబ్ క్యాలెండర్లో పెడతారు. ఇవే కాదు గ్రూప్స్ కూడా పెడతారు, పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ కానిస్టేబుల్ ఇవన్నీ కూడా పెడతారు జాబ్ క్యాలెండర్లో. కాబట్టి మీరందరూ కూడా ఈ జాబ్ క్యాలెండర్ ఫాలో అయ్యి ఇప్పటి నుంచే ఒక 15-20 రోజుల్లో ఈ కోర్సు కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి చేతిలో ఈ బుక్ ఉంటే, ఎవరైతే మన కోర్సు తీసుకున్నారో, అదే ఒక కొత్తగా కోర్సు తీసుకున్నటువంటి వాళ్ళు ఉండారో, ఎవరైతే కోర్సు అవసరం లేదు బుక్కే కావాలన్నటువంటి వాళ్ళు ఉన్నారో, మూడు భాగాలుగా డివైడ్ చేసాము. ఒకటి యాప్ తీసుకున్నటువంటి 699కి యాప్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ book free, please remember. Next రెండు, ఎవరైతే ఆల్రెడీ పర్చేస్ మన కోర్సు పర్చేస్ చేశారో, సీనియర్స్ ఎవరైతే మన యాప్లో ఉండారో వారికి ఒక 100 రూపాయలు తగ్గించి కేవలం 599 రూపాయలకి ఈ బుక్ ఫ్రీ. అంటే ఈ బుక్తో యాప్ ఇచ్చేసేసి వాళ్ళకు కూడా యాప్ ఇస్తాం, వాళ్ళకి ఇచ్చేసేసి ఈ బుక్ ఫ్రీ. నెక్స్ట్ మూడు, ఎవరు మాకు సార్ మాకు యాప్ అవసరం లేదు, మేము కేవలం బుక్కే తీసుకుంటాము, మాకు ఆన్లైన్ వీడియోస్ అవసరం లేదు అన్నటువంటి వాళ్ళకి కేవలం 569 రూపాయలకే ఈ బుక్ని అందిస్తున్నాము. ఈ these are 3 points.
You have to listen. కాబట్టి మిత్రులారా, మీరు ఈ విషయాన్ని మీరు తూచా తప్పకుండా పాటించండి. ఇక ప్రతిరోజు ప్రతిరోజు మీకు క్లాసులు ఉంటాయి. అదేవిధంగా వీటితో పాటు పూర్తి కోర్సు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి, ఇప్పుడు సపోజు కొంతమంది 1500, 1800 ఈ విధంగా తీసుకుంటున్నారు కొన్ని బుక్స్, వాళ్ళకి ఈ బుక్ కూడా అందిస్తాం. కాబట్టి దీనికోసం మీరు ఇమ్మీడియట్గా ఈ వీడియో చూసిన వెంటనే 9959376936, 9949197212, 9490750137 ఈ ఫోన్కి మీరు కాల్ చేస్తే మీకు మంచి సమాచారం వస్తుంది. ఎప్పటి నుంచే బుక్ చేసుకోండి. రేపు సోమవారం నుంచి ప్రతిరోజు శ్రీ కేఎన్ఆర్ సార్ చేత క్లాసులు. మనకి కలర్ ప్రింట్లో వచ్చేటటువంటి బుక్స్ ఏంటంటే, once again I'm telling you, ఒకటి PI, Telugu medium, English medium, Telugu medium English medium చెప్పగలిగేటటువంటి capacity only అను పబ్లికేషన్లోనే. అదేవిధంగా psychology, class room psychology, Telugu medium, English medium, colour print, GK and current affairs, Telugu medium and English medium. Next proficiency English పెడితే ప్రొఫిషియన్సీ ఇంగ్లీష్ అండ్ కంప్యూటర్స్, ఇవన్నీ కూడా కలర్ ప్రింట్లో వస్తున్నాయి. మంచి పేపర్ మీకు మీరు చూసిన వెంటనే అక్షరాలు గ్రహించేటటువంటి శక్తి ఉండేటటువంటి బుక్ని మీ ముందుకి తీసుకొస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడే మేము బుక్ షాపులో పంపటం లేదు. కారణం ఏంటంటే మేము తక్కువ రేటుకి అందించాలి మా ఉద్దేశం. మన బుక్ షాప్కి వెళ్తే వాళ్ళకి పర్సంటేజ్ ఇవ్వాలి. అది ఇప్పుడే కాదు, అది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బుక్ షాపు పంపిస్తాం. కాబట్టి ఇప్పుడే మేము ఈ అను పబ్లికేషన్ ఆన్లైన్ ద్వారా, అను పబ్లికేషన్ ఆ యాప్ ద్వారా, Anu publication web srianupublication.com అనే వెబ్ ద్వారా మాత్రమే మేము మీకు బుక్స్ని అందిస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. జాబ్ క్యాలెండర్లో వచ్చేటటువంటి పోస్టుల్ని మీరు DSC పోస్టులు కానీ మరి ఏ పోస్టులు అయినా కానీ మీరు కైవసం చేసుకోవాలని ఎప్పటికప్పుడు ప్రతిరోజు మీకు యాప్లో టెస్టులు కూడా పెడతారు సారు. తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అవన్నీ కూడా టెస్టులు కూడా ఏర్పాటు చేస్తారు. దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.